అండి నేను పెరుగప్పడాల కోసం అనమాట. ఈ పెరుగప్పడాలు ఎలాగంటే మనకి మంచిగా పెరుగు మిగిలిందనుకోండి, మనకి ఈరోజు అయిపోయింది, రెండు రోజులు పెరుగు అలా ఉన్నా పర్వాలేదు, లైట్ పులుపుగా వస్తుంది కదా, మరీ పులుపు కాకుండా అలాంటి పెరుగుని ఏం చేయాలంటే ఒక స్పూను లేదా ఒక ముప్పావు స్పూను వాము వేసుకొని తగినంత ఉప్పు వేసుకోవాలి. దీనిలో వేసుకొని వడియాల కోసం మనం పెరుగు అప్పడాలన్నమాట. అయితే ఏ కప్పు అయితే పెరుగు బియ్య పిండి తీసుకుంటామో అదే కప్పుతో రెండు రెండు కప్పుల నీళ్లు మరగబెట్టుకోవాలి మందపాటి పాత్రలో అప్పడాల కోసం అన్నమాట. ఉంది కదా, ఇదే కప్పుతో రెండు కప్పులు నేను నీళ్లు తీసుకున్నాను. ఎసరికి ఎసరు పెట్టాను, ఎసరు మరుగుతోంది. ఇప్పుడు ఈ బియ్య పిండిని మనం తీసుకున్న ఈ కప్పు పెరుగు ఉంటుందన్నమాట. మనం దీనిలో ముందుగా కలుపుకొని కావాలంటే వాటరు తర్వాత అడ్జస్ట్ చేసుకోవచ్చు. అంటే అప్పడాల్లాగా ఒత్తుకోవడానికి కాబట్టి ఎక్కువ నీళ్ళు వేయకూడదు, కొద్దిగా దానిలో ఉడికించుకుంటాం అన్నమాట. దీన్ని ముందుగా కలుపుకోవాలి బాగా పెరుగులో అండి. ఇప్పుడు ఈ బియ్య పిండిని మనము ఇలాగ కొంచెం ఉండలు లేకుండా కలుపుకోవాలన్నమాట. పెరుగు కొద్దిగా ఉందనుకోండి, కొంచెం నీళ్ళు ఈ బియ్య పిండికి సరిపడా నీళ్ళు వేసుకొని ఇలాగ పలచగా ఉండేటట్టు, కొంచెం మరీ పలచగా కాదు, ఇలా ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. చేత్తో కలిపేసి తగినంత సాల్ట్ వేసుకోవాలి. అలాగే కారం కూడా మనం తినేదాన్ని బట్టి కారం వేసుకోవాలి. కొంచెం వాము వేసుకుంటే అజీర్తి లేకుండా ఉంటుందన్నమాట. పుల్ల పెరుగు వేస్తుంది కాబట్టి, అంటే మరీ పుల్ల పెరుగు కాదు, బాగోదు, కొంచెం రెండు రోజులు పెరుగు అలా అయితే పర్వాలేదు, నిలవ ఉన్న పెరుగు అయితే ఇలా చెక్క కొంచెం మరీ పలచగా కాకుండా ఇలా ఉండి గడ్డి జారుగా కలుపుకోవాలన్నమాట. దీన్ని ఇప్పుడు మనము దీనిలో ఎసరు పెట్టాం కదా, దానిలో వేసుకోవాలి. ఈ ఎసరు కాగిన నీళ్ళు ఉన్నాయి కదా, దీనిలోని మనము ఈ బియ్య పిండిని, పెరుగు వేసిన బియ్య పిండిని దీనిలో వేసుకోవాలన్నమాట. అయితే కలుపుతూ ఉండాలి, వేసి కలపాలన్నమాట బాగా చిక్కపడే వరకు. దీన్ని మీడియం ఫ్లేమ్ పెట్టి చిక్కపడే వరకు దీన్ని కలుపుకోవాలి, లేకపోతే ఉండలు వస్తుంది కదా, అందుకని కలుపుతూ ఉండాలి. కొంచెం గట్టి పడాలన్నమాట. గట్టిగా అయ్యే వరకు కలుపుతూ ఉండాలి. ఇలాగా ఇలా గట్టి పడుతుంది చూసారా, అలా కలుపుతూ ఉండాలన్నమాట. మీడియం సన్న ఫ్లేమ్, మరి మీడియం కంటే కొంచెం తగ్గించి పెట్టి కలుపుతూ ఉండాలి ఇలా గట్టి పడే వరకు పిండి. ఇప్పుడు ఇంకొక రెండు నిమిషాలు ఉంచాలన్నమాట. కొంచెం ఉడికితే దీన్ని దించుకొని చల్లారి పెట్టుకోవాలి. ఆ తర్వాత అప్పడాలు చేసుకోవాలన్నమాట. దీనిలోనే కొద్దిగా పలచగా ఉన్నప్పుడే కొద్దిగా చిటికెడు సోడా ఉప్పు వేయాలన్నమాట. అప్పడాల సోడా అనే పేరు దీనికి. అప్పడాలు అందుకే అప్పడాలు వేస్తారు కాబట్టి కొంచెం వేసుకోవాలన్నమాట, మరి ఎక్కువ.